ప్రస్తుతం మనం lambasingi నుంచి పాడేరు వెళ్ళే దారిలో ఉన్నాం. అయితే ఇక్కడ జిప్ వే అనేది ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది. అయితే వచ్చిన వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఎలా ఉందో.
నేను నా పేరు లలిత, నేను మా హస్బెండ్ వచ్చాము. యాక్చువల్గా మనాలిలో ఇంతకుముందు మేము ఒక జిప్ వెళ్ళాం, కానీ అది వెరీ షార్ట్, అసలు అది దాని ఎక్స్పీరియన్స్ కూడా బాగాలేదు. ఇది చాలా బాగుంది.
సత్యబాబు అండి. ఇది ఇది తాజంగి పర్యాటక వికాస్ జిప్ లైన్ రన్ చేస్తూ ఉంటాము. ఇది తాజంగి ఊరు, నర్సీపట్నం దగ్గరలో ఉన్న పల్లెటూరు అనమాట. పాడేరు ఏజెన్సీ ఇది. ఇది జిప్ లైన్. ఇది వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి zip line. One fifty meters అండి. Sorry sorry two fifty meters.
అయితే ఈచ్ వన్ ఎంత ఉంటుందండి?
టికెట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఐటీడీఏ ఇన్వెస్ట్ చేసిన జిప్ లైన్ అనమాట.
మేము ఇప్పుడు లంబసింగిలో ఇప్పుడు ఎక్కువ మంచు ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారని.
సీజన్ మూడు నెలల్లోనే అయితే ఎక్కువ మంది నవంబర్, డిసెంబర్, జనవరిలోనే ఎక్కువ మంది వస్తారండి. ఆ తర్వాత ఆఫ్ సీజన్ చాలా తక్కువ ఉంటుంది.
విజయనగరం నుంచి lambasingi వచ్చామండి. అసలు చాలా మా ఫ్రెండ్స్ అందరు కొలీగ్స్తో టూర్ని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. నైట్ స్టే కూడా చాలా బాగుంది. వెదర్ కూడా చాలా సపోర్ట్గా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్లో రోప్వే, తర్వాత డ్యాము ఇవన్నీ చూద్దాం, తర్వాత లోకల్లో ఇవి చూద్దాం అని చెప్పి అనుకున్నాం. చాలా బాగున్నాయి ఇవన్నీ టూర్స్. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి మస్ట్ అండ్ షుడ్గా.
రోప్వే ఎక్కారు కదండి, కాస్ట్ ఎంత ఉంది, ఎలా అండి?
రోప్వే కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది థర్టీ సెకండ్స్లో, కానీ చాలా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు. అదేవిధంగా ఇక్కడ బోటింగ్ కూడా ఫెసిలిటీ చాలా బాగుంది. అది కూడా మనకి ఒక పావు గంట ఇస్తున్నారు. పర్సన్కి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది.